Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏమిటన్నా అంటే volume of cube and cuboid. So ఈ టాపిక్ని మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. సో మనకి three D shapes, two D shapes అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో దానిలో భాగంగా మనకి సిలబస్లో క్యూబు, క్యూబాయిడ్ అనేటువంటి ఒక టూ షేప్స్ గురించి మనం డిస్కస్ చేసుకుని అందులో కొన్ని ఫార్ములాస్ కంఠస్థ పెడతాము, ఓకేనా. వాటితో పాటు స్పెసిఫిక్గా, ఓకేనా, స్పెసిఫిక్గా volume of cube and cuboid మాత్రమే తీసుకుంటాం. సో మరి ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మీకు నేను ఇది పీడిఎఫ్ ఫార్మేట్లో ఇచ్చానమాట మొత్తం డేటాని, ఓకేనా. మొత్తం డేటాని మీకు క్వశ్చన్స్ రూపంలో పీడిఎఫ్ ఫార్మేట్లో మీకు క్రింద ఉంటుంది ఈ వీడియో క్రిందనే, ఓకేనా. సో దానికంటే ముందు నేను ఏం చేస్తాను సార్ అంటే ఇదిలో ఉన్న ప్రతి బిట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి బిట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా లాట్ ఆఫ్ సమ్స్ ఇచ్చాను అనమాట. సో ఈ సమ్స్ అన్నీ మీరు చేసుకుంటే చాలు, అర్థమైందా? ఈ వీడియో ఎంతసేపు వచ్చినా సరే మీరు ఈ సమ్స్ అన్నీ కూడా చేసుకోండి, ఓకేనా. సో ప్రతిదీ కూడా చేయండి, సాల్వ్ చేయండి, ఓకేనా. So before going to our exercise నేను ముందు బేసిక్స్ మీకు కొన్ని నేర్పుతాను, ఓకేనా. ఆ నేర్చుకున్న తర్వాత వీటికి వద్దాం, ఓకేనా. సో చెక్ చేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎస్, మరి ఇక్కడ మనం మాట్లాడవలసింది ఎవరు సార్ అంటే two D three D shapes. మరి టూ డి షేప్స్ అంటే ఏమిటి సార్? ఏంటమ్మా two D and three D. D అంటే డైమెన్షన్స్ అని అర్థం, డైమెన్షన్స్ అంటే కొలతలు, ఓకేనా. మనకి ఇది త్రీ డి షేప్ అంటే అక్కడ వస్తువు ఉన్నట్టుగా కనిపిస్తుంది, అర్థమైందా? అక్కడ ఏదైనా ఒక వస్తువు త్రీ డి షేప్లో ఉందంటే అక్కడ వస్తువు ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది బొమ్మ రూపంలో ఉండొచ్చు, ఓకేనా. సో మరి టూ డి అంటే ఏంటి సార్ అంటే జస్ట్ అది ఒక షేప్ ఇచ్చినంత వరకే, అంటే అది వస్తువు అని గుర్తించుకున్నంత వరకే, అర్థమైందా? టూ డి అంటే టూ డైమెన్షన్స్, రెండు కొలతలు కలిగినవి త్రీ డి. మరి టూ డి షేప్స్లో ఎవరెవరు ఉంటారు సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రయాంగిల్స్. ఏంటమ్మా మరి ట్రయాంగిల్స్లో రకాలు ఉంటాయి సిక్స్, ఆ సిక్స్ కూడా టూ డి షేప్స్లోనే ఉంటాయి. క్వాడ్రిలేటరల్స్ ఏంటమ్మా second of second one quadrilaterals, వీటిని మనం చతుర్భుజాలు అంటారు. ఏంటమ్మా చతుర్భుజాలు అంటారు, క్వాడ్రిలేటరల్స్. క్వాడ్రిలేటరల్స్లోనే మీకు స్క్వేరు, రెక్టాంగిల్, ప్యారలలోగ్రాము, రాంబస్ అన్నీ వచ్చేస్తాయి, అర్థమైందా? నెక్స్ట్ థర్డ్ వన్ ఎవరు సార్ అంటే సర్కిల్. ఈ మూడు బేసికల్గా నేర్చుకుంటే చాలు మీరు. మరి త్రీ డీకి వచ్చేసరికి ఎవరెవరు నేర్చుకోవాలి సార్ అంటే క్యూబాయిడ్. ఏంటమ్మా క్యూబాయిడ్. సెకండ్ వన్ క్యూబ్, ఎవరు తల్లి? క్యూబ్.
థర్డ్ వన్ సిలిండరు, ఏంటమ్మా? సిలిండర్. అదేవిధంగా ఫోర్త్ వన్ కోను, ఎవరమ్మా? కోను. ఫిఫ్త్ వన్ స్పియరు, ఏంటమ్మా? Sphere. And finally sixth one hemisphere. వీటితో పాటు మరొక టూ షేప్స్ కూడా నేర్చుకోవచ్చు, మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మనం బేసిక్గా నేర్చుకున్నటువంటివి టూ షేప్సే, అర్థమైందా? నెక్స్ట్ వన్ ఎవరు సార్ అంటే ప్రిజమ్, అదేవిధంగా పిరమిడ్. ఏంటమ్మా? ప్రిజము, పిరమిడ్. ఇలా మనం షేప్స్ని డిస్కస్ చేసుకుంటాం అనమాట. ఇవి టూ డీ షేప్స్, అవి త్రీ డీ షేప్స్, అర్థమైందా? వీటిని ఏమంటామమ్మా? టూ డీ షేప్స్ అంటాం, టూ డైమెన్షన్స్. వాటిని ఏమంటాము? త్రీ డీ షేప్స్ అంటాం. టూ డీ షేప్స్లో మనం ఏరియా, పెరిమీటర్ దగ్గర నేర్చేసుకున్నాం, సర్కిలు, ఓకేనా? అదేవిధంగా ట్రయాంగిల్స్కి క్వాడ్రిలేటరల్స్ సంబంధించి. త్రీ డీ షేప్స్లో మెన్సురేషన్ అంటారు, క్షేత్రమితి అంటాం తెలుగులో. మెన్సురేషన్ అంటే ఏదైనా ఒక వస్తువు యొక్క కొలతలను ఉపయోగించి దాని యొక్క area, peri I mean area, perimeter, అది కూడా మెన్సురేషన్ కింద వస్తుంది. Area, perimeter, volumes, surface areas, total surface areas అని చెప్పడాన్ని మనం మెన్సురేషన్గా చెప్తాం అన్నమాట, ఓకేనా? ఈ టూ త్రీ డీ షేప్స్లో ఫస్ట్ ఉన్నటువంటి టూ షేప్సే మన ఇప్పుడు ఉన్నటువంటి లెసన్ అనమాట. ఈ టూ షేప్స్లో మనకి ప్రతి షేప్కి కూడా ఒక త్రీ త్రీ ఫార్ములాస్ ఉంటాయి. ఆ త్రీ ఫార్ములాస్ కూడా మరి కంఠస్థ పెట్టవసరం లేదు, ఓన్లీ టూ ఫార్ములాసే. ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యూబాయిడ్ చూడండి, క్యూబాయిడ్ దీన్ని మనం తెలుగులో దీర్ఘఘనము అంటారు. ఏమంటారమ్మా? దీర్ఘఘనము, దీర్ఘఘనము అంటారు, దీర్ఘఘనము అంటాము. అంటే ఇది ఎలా ఉంటుంది సార్ ఈ షేపు? సో క్యూబాయిడ్ యొక్క షేప్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది ఒక రెక్టాంగిల్ షేప్ అనుకుంటే తిను కూడా రెక్టాంగిల్ షేప్. చూడండి, నేను త్రీ డీ షేప్స్లో డ్రా చేస్తాను. త్రీ డీ షేప్స్ అదేంది, ఇది త్రీ డీ షేప్, ఓకేనా? సో మనకిది క్యూబాయిడ్ యొక్క షేప్. దీనికి ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పగలరా మీరు? ఎస్, మనం ఉండేటువంటి రూము, మనం ఉండేటువంటి రూమ్ ఏ షేపు? Cuboid shape. Brick, ఇటుక అంటాం కదా, ఇటుక కూడా క్యూబాయిడ్ షేప్. మనం వాడేటువంటి geometry box cuboid shape, text book cuboid shape. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా క్యూబాయిడ్ షేప్సే. అయితే మనం ఉన్నటువంటి రూమ్కి ఉన్నటువంటి మెజర్మెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి, దీన్నేమో లెంత్గా తీసుకోవచ్చు, ఇదేమో బ్రెత్, ఇదేమో హైట్, ఓకేనా? లెంత్, బ్రెత్, హైట్గా తీసుకుంటాం.
సో లెంత్ని మనం తెలుగులో పొడవు అంటారు, బ్రెత్ని వెడల్పు అంటాము, హైట్ని ఎత్తు అంటాము. అవి ఇక్కడ రాస్తాను చూడండి, లెంత్, బ్రెత్, హైట్. అర్థమైందా? సో ఒక రూమ్ ఉన్నాం అనుకోండి, రూమ్లో మనకు ఎక్కువ లెంత్ ఉన్న దాన్ని మనం లెంత్గా తీసుకోవాలి, అడ్డుగా ఉన్నదాన్ని బ్రెత్గా తీసుకుంటాం, హైట్ ఎత్తుని మనం హైట్ హెచ్గా చూపించుకుంటాం. ఓకేనా? సో మరి ఏ షేప్కైనా సరే ఏంటమ్మా, ఏ షేప్కైనా సరే మనం త్రీ ఫార్ములాస్ కంఠస్థ పెట్టుకోవాలి. ఏంటి సార్ ఫస్ట్ ఫార్ములా? ఎల్ఎస్ఏ అంటారు, ఎల్ఎస్ఏ అంటాము. సెకండ్ ఫార్ములా టిఎస్ఏ అంటారు, సెకండ్ ఫార్ములా టిఎస్ఏ అంటారు. థర్డ్ ఫార్ములా వాల్యూమ్ అంటాము. ఏంటమ్మా? వాల్యూమ్ అంటారు. ఈ త్రీ ఫార్ములాస్ కూడాను ప్రతి షేప్కి కూడా మనం కంఠస్థ చేయాలి. ఏంటమ్మా? ఈ త్రీ ఫార్ములాస్ని కూడా మనం ప్రతి షేప్కి కంఠస్థ చేయాలి. Sir what is L S A? L S A అంటే లాటరల్ సర్ఫేస్ ఏరియా. ఏంటమ్మా? Lateral surface area, lateral surface area, lateral surface area. Lateral surface area అంటే ఏంటి సార్? ఫర్ ఎగ్జాంపుల్ ఈ షేప్ తీసుకున్నాం. ఈ షేప్ తీసుకునేటప్పుడు ఈ టాప్ ఉందా, ఈ టాప్ ఏరియా, ఓకేనా, అలానే ఈ బాటమ్ ఏరియా, ఈ టూ ఏరియాస్ వదిలేసి చుట్టూ ఉన్నటువంటి ఏరియా అంటే అర్థం ఏంటి? నాలుగు గోడలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రూమ్గా తీసుకుంటే రూమ్లో ఉన్నటువంటి ఫోర్ వాల్స్ ఉన్నాయి కదా, చుట్టూ ఉన్నటువంటి వాల్స్, నాలుగు గోడల యొక్క ఏరియానే మనం ఇక్కడ లాటరల్ సర్ఫేస్ ఏరియాగా తీసుకుంటాం. అర్థమైందా? లాటరల్ సర్ఫేస్ ఏరియాగా ఎలా తీసుకుంటాం? నాలుగు గోడల వైశాల్యము, the area four walls. అంటే ఏదైనా ఒక షేప్ ఉందనుకుంటే ఆ షేప్కి చుట్టూ ఉన్నటువంటి ఏరియా, ఓకే, దాన్నే మనం ఏమనాలి? లాటరల్ సర్ఫేస్ ఏరియా అనాలి. షేప్ అనేది కర్వ్ షేప్లో ఉందనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిలిండర్ ఉంది, సిలిండర్ మనకి ఏ షేప్ ఉంటుంది? చుట్టూ కూడా సర్ఫేసు కర్వ్ ఉంటుంది. కర్వ్ అంటే ఏంటి? వక్రంగా ఉంటుంది అనమాట. ఒక షేప్ ఉండదు, అంటే I mean ఒక సర్ఫేస్ అనేది ప్లేన్ సర్ఫేస్ ఉండదు, కర్వ్ సర్ఫేస్ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం కర్వర్డ్ సర్ఫేస్ ఏరియా అని పిలుస్తాం అక్కడైతే. ఇదే ప్లేస్లో సిఎస్ఏ అంటాం. సో ఇప్పుడు ఈ లాటరల్ సర్ఫేస్ ఏరియా అంటే నాలుగు గోడలతో పాటు టాప్ ఏరియా, బాటమ్ ఏరియా, ఈ రెండు ఏరియాస్ కూడా కలిపి తీసుకుంటే దాన్ని మనం టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాము, టిఎస్ఏ అంటాము. ఏమంటామమ్మా? టోటల్ టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాము, టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాం. ఇలా కాకుండా ఇది ఎంత ప్లేస్ని ఆక్యుపై చేసింది, ఈ షేప్ అనేది ఎంత ప్లేస్ని ఆక్యుపై చేసిందో మనం చెప్పడాన్నే వాల్యూమ్ అంటాం. వాల్యూమ్ని వీతో చూపించుకుంటాం. అర్థమైందా? ఈ త్రీ ఫార్ములాస్లో మనకున్నటువంటి ఫార్ములా ఎవరు? జస్ట్ వాల్యూమ్. ఇది how much place it was occupied, ఓకేనా? జస్ట్ వాల్యూమ్ మాత్రమే మనకున్నటువంటి ఫార్ములా.
నెక్స్ట్ వీటితో పాటు క్యూబ్కి క్యూబాయిడ్కి మరొక టూ ఫార్ములాస్ మీరు కంఠస్థ పెట్టాలి. ఏమిటి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రూమ్ ఉంది, ఇది ఒక రూమ్ అనుకోండి, ఈ క్యూబాయిడ్, ఇందులో పట్టేటువంటి అతిపెద్ద స్టిక్ లెంత్ ఎంత అని అడిగితే, సో స్టిక్ అనేది ఈ చివరి నుండి ఈ చివరి వరకు పెట్టేటువంటి స్టిక్ అతిపెద్ద స్టిక్, దాన్నే మనం డయాగ్నల్ అంటాం. ఆపోజిట్ వెర్టెసెస్ని మనం జాయిన్ చేస్తే దాన్ని మనం డయాగ్నల్ అంటాం. సో ఇక్కడ మనం ఎక్స్ట్రాగా లెంత్ ఆఫ్ the diagonal కూడా నేర్చుకుంటాం. దేనికి? క్యూబాయిడ్కి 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 క్యూబ్కి మాత్రమే లెంత్ ఆఫ్ the diagonal. ఓకేనా? కర్ణము అంటారు తెలుగులో. కర్ణం యొక్క పొడవును కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇవి మనకున్నటువంటి ఫార్ములాస్. అయితే ఇప్పుడు క్యూబాయిడ్ గురించి నేర్చుకుంటూ, ఓకేనా, ఏంటమ్మా క్యూబాయిడ్ గురించి నేర్చుకుంటూ క్యూబాయిడ్కు ఉన్నటువంటి ఫార్ములాస్ అన్నీ రాసుకుని కంఠస్థ పెట్టుకుందాం. ఓకేనా? ఎలా వచ్చే కూడా నేను చెప్తాను, వాటితో పాటు మీరు కంఠస్థ చేయడానికి ట్రై చేయండి గుర్తుండకపోతే. ఎస్, ఫస్ట్ క్యూబాయిడ్. క్యూబాయిడ్ గురించి మనం డిస్కస్ చేసాం, మరలా మరొకసారి క్యూబాయిడ్ చూడండి. క్యూబాయిడ్ మళ్ళీ డ్రా చేస్తాను. క్యూబాయిడ్ యొక్క అన్ని ఫేసెస్ అంటే all faces of cuboid are in the shape of rectangle. Cuboid యొక్క అన్ని ఫేసెస్ కూడా ఏ షేప్లో ఉంటాయి సార్ అంటే రెక్టాంగిల్ షేప్లో ఉంటాయి. మరి దీనికి ఎన్ని ఫేసెస్ ఉంటాయి సార్? క్యూబాయిడ్కి ఎన్ని ఫేసెస్ ఉంటాయి సార్? క్యూబాయిడ్కి ఎన్ని ఫేసెస్ ఉంటాయి సార్ అంటే సిక్స్ ఫేసెస్ ఉంటాయి. రూమ్ చూడండి, నాలుగు గోడలతో పాటు టాప్ ఒకటి బాటమ్ ఒకటి, అంతేనా? సో నాలుగు గోడలు, ఫోర్ వాల్స్తో పాటు పైన ఉన్నది కింద ఉన్నది, సిక్స్ ఫేసెస్ ఉంటాయి. ఓకేనా? మరి కార్నర్స్, ఇదిగోండి ఎడ్జెస్ అంటాం వీటిని. ఓకేనా? వీటిని ఏమంటామమ్మా? ఎడ్జెస్ అంటాం. వీటిని ఏమంటామమ్మా? ఎడ్జెస్ అంటాం. మరి ఎన్ని ఎడ్జెస్ ఉన్నాయి సార్? ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి సార్ అంటే క్యూబాయిడ్కి ఎయిట్ ఉంటాయి. ఎన్ని ఉంటాయమ్మా? ఎయిట్ ఉంటాయి. నెక్స్ట్ కార్నర్స్, ఇవ్వండి ఇవ్వండి వీటిని కార్నర్స్ అంటాం. టూ వాల్స్ వచ్చి ఒక దగ్గర మీట్ అవుతాయి కదా, కార్నర్స్ అంటాం, లేదా కార్నర్స్ అంటాం. ఓకేనా? సారీ, వీటిని ముందు పెట్టాం కదా, వీటిని ఎడ్జెస్ అనాలమ్మా, సారీ క్షమించాలి. వీటిని ఏమనాలి సార్ అంటే వెట్టెసెస్. ఏంటమ్మా? వెట్టెసెస్, మూలలు, శీర్షాలు అంటాం. ఓకేనా? వెట్టెసెస్ ఎయిట్ ఉంటే ఇవి ఎడ్జెస్ అనమాట. ఓకేనా? వీటిని ఏమంటాం? ఎడ్జెస్. చూసుకోండి ఒకసారి, చిన్న మిస్టేక్గా చెప్పాను. ఓకేనా? ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి సార్? ఇవ్వండి వన్ టూ త్రీ ఫోర్, కింద ఒక ఫోర్ ఉంటాయి, ఇటువైపు ఒకటి, ఇవ్వండి టూ, టోటల్గా ఇక్కడికి టెన్ అయ్యాయి కదా, పైన ఫోర్ కింద ఫోర్, ఇవి two eleven twelve thirteen fourteen. ఓకేనా? మరొకసారి మరొకసారి కౌంట్ చేద్దాం, మరొకసారి కౌంట్ చేద్దాం. చూడండి, పైన ఫోర్ ఎడ్జెస్, ఓకేనా, క్రిందన మరొక ఫోర్ ఎడ్జెస్, ఓకేనా, ఎయిట్ అయ్యాయి కదా, నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఉంటాయి. ఓకేనా? చూసుకోండి ఒకసారి.
సో ట్వెల్వ్ ఎడ్జెస్ ఉంటాయి. మరొకసారి మాట్లాడదాం. ఫేసెస్ సిక్స్ ఉంటాయి నాన్న, వెర్టిసెస్ ఎన్ని ఉంటాయమ్మా? ఎయిట్ ఉంటాయి. ఎడ్జెస్ ఎన్ని ఉంటాయి నాన్న? ట్వెల్వ్ ఉంటాయి. క్యూబ్కైనా క్యూబాయిడ్కైనా రెండింటికి కూడా ఇది కామన్ డేటా. అర్థమైందా? ఇదేంటమ్మా? కామన్ డేటా, అది గుర్తుంచుకోవాలి. సార్ ఇక్కడ మనకి ఆయిలర్ ఫార్ములా అనేసి ఒక ఫార్ములా ఉంటుంది. ఈ ఫేసెస్ ఎడ్జెస్ చూడండి ఒకసారి, ఫేసెస్ ఎడ్జెస్ వెర్టిసెస్ని ఉపయోగించి ఆయిలర్ ఫార్ములా రాస్తారు. ఏంటి సార్ అంటే faces plus vertices equal to edges plus టూతో ఈక్వల్గా ఉంటుంది. దీన్నే మనం ఆయిలర్ ఫార్ములా అంటాము. V plus F plus V equal to E plus two, లేదా V plus F equal to E plus two, మన ఇష్టమే. చూడండి ఈ రెండు కలిపితే ఎంత వస్తుంది? ఫోర్టీన్ కదా, సిక్స్ ప్లస్ ఎయిట్, అలానే twelve plus two fourteen. So ఆ విధంగా వస్తే దాన్ని మనం ఆయిలర్ ఫార్ములా అంటాము. సో ఆయిలర్ ఫార్ములాను సాటిస్ఫై చేస్తేనే మనకి ఇలాంటి ఫిగర్స్ ఫామ్ అవ్వగలవు సైడ్స్తో. అర్థమైందా? సైడ్స్ అంటే ఏంటి? ప్లేన్ సర్ఫేసెస్ ఉండాలన్నమాట, అలాంటి వాటితో ఫామ్ అవుతాయి అన్నమాట. సార్ మరి ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ఫార్ములాస్ ఏంటి సార్ ఒకసారి చూద్దాం. ఓకేనా? దీనికి ఉండేటువంటి మెజర్మెంట్స్ లెంత్, బ్రెత్, హైట్. నేనేమన్నాను first L S A, lateral surface area, నాలుగు గోడల వైశాల్యం. కింద మనకి టాప్తో పని లేదు, బాటము టాప్తో పని లేదు. చూడండి మరి ఈ సైడ్స్ ఏమేమి ఉంటాయమ్మా? ఇది రెక్టాంగిల్ షేప్ కదా, రెక్టాంగిల్ యొక్క area formula length into breadth కదా. దీనికి ఏముంటుంది? బ్రెత్ ఇంటూ హైట్, ఎందుకంటే ఇది హైట్, ఇది breadth, so breadth into height. ఓకేనా? మరి అటువైపు కూడా అంతే కదా, అంటే టూ బీహెచ్ రెండు సార్లు కదా, ఇటువైపు బ్రెత్ ఇంటూ హైట్, అటువైపు బ్రెత్ ఇంటూ హైట్. అలానే ఇప్పుడు మనకి చూడండి ఇది ఒక రూమ్ అనుకుంటే ఆ సైడ్ ఈ సైడ్ కంప్లీట్ అయింది. మరి రెండో సైడ్స్ ఉన్నాయి కదా, రెండో సైడ్స్ ఎవరిదిగో ఇది, ఇది ఎవరిది? Length into height. అలాంటివి టూ లెంత్ ఇంటూ హైట్ అనమాట. కాబట్టి రెండిట్లో ఏం కామన్ తీసేయాలి సార్ అంటే టూ హెచ్, ఇందులో టూ హెచ్ ఉంది, ఇందులో టూ హెచ్ ఉంది, కామన్ తీసేస్తే లెంత్ ప్లస్ బ్రెత్. ఇదే మనకి ఏంటమ్మా lateral surface area of cuboid. Again once again formula డైరెక్ట్గా ఎలా గుర్తుంచుకోవాలి? డైరెక్ట్గా గుర్తుంచుకోండి, ఇంకా మరి దాని గురించి ఏం లేదు. ఓకేనా? L S A of cuboid is two H into L plus B, area కాబట్టి స్క్వేర్ యూనిట్స్, ఏరియా కాబట్టి square units. So L S A of cuboid is L S S A of cuboid is, lateral surface area of cuboid is two H into L plus B, two H into L plus B, two H into L plus B కంఠస్థ పెట్టాలి. ఓకేనా? మరి రెండోది ఏమని చెప్పాను? టిఎస్ఏ టోటల్ సర్ఫేస్ ఏరియా. చూడండి ప్రతిదీ టూ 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 వస్తుంది, two B H, two L H, two L B, మిగతా మిగిలింది బిహెచ్ కూడాను. చూడండి ఇక్కడ ఒకసారి బిహెచ్ అయిపోయింది, ఎల్హెచ్ అయిపోయింది, ఎల్బి ఉంటుంది ఇంకా. ఓకేనా? ఎందుకంటే bottom bottom top bottom top rectangle area length into breadth అన్నీ టూ టూ ఉంటాయి కాబట్టి టూ కామన్ తీసిస్తే L B plus B H plus L H square units. ఏంటమ్మా? ఓకేనా? Two into L B plus B H plus L H square units. ఇక్కడ రాస్తున్నాను మరలా T S A of cuboid is two into bracket open చేసానంటే into L B length into breadth plus breadth into height plus L into length. ఓకేనా? Length into height square units, square units అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. Next volume. Volume ఎప్పుడూ కూడా ఎలా తీసుకోవాలి సార్ అంటే ఇక్కడ ఏదైతే షేప్ ఉందో దాని యొక్క బేస్ ఏరియా ఇంటూ హైట్. ఇది బేస్, బేస్ ఏ షేప్లో ఉంది? రెక్టాంగిల్ షేప్లో ఉంది. Rectangle area length into breadth, ఇది హైట్. ఓకేనా? లెంత్ ఇంటూ బ్రెత్ ఇంటూ హైటే వాల్యూమ్. ఈజీ, మనకు కావాల్సిన ఫార్ములా కూడా ఇదే, అర్థమైందా? So length into breadth into హైటే volume. కాకపోతే వాల్యూమ్ని క్యూబ్ యూనిట్స్లో కొలాలి. మూడు సార్లు ఇంటూ చేస్తున్నాం. ఇది సెంటీమీటర్, ఇది సెంటీమీటర్, ఇది సెంటీమీటర్, సెంటీమీటర్ క్యూబ్ అని వస్తుంది అనమాట. ఓకేనా? సో మరొకసారి చెప్పండి, volume of cuboid is length into breadth into height cube units, cube units. ఇవి ఫార్ములాస్, ఈ మూడు రావాలి. మళ్ళా వీటితో పాటు ఏమేం చెప్పాను నేను? Length of the diagonal. So length of the diagonal ఇక్కడ రాస్తున్నాను, డీతో చూపిద్దాం. The square root under, దీని పేరు square root under L square plus B square plus H square units. ఇది మనకి యూనిట్స్లోనే ఉంటుంది. ఓకేనా? ఈ ఫార్ములాస్ మనం కంఠస్థ పెట్టుకుంటే మనకున్నటువంటి ఈ చాప్టర్ కంప్లీట్ అయిపోద్ది. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది volume. Volume of the cuboid is length into breadth into height. ఈ ఫోర్ ఫార్ములాస్ కూడా ఒకసారి నీట్గా నే నోట్ చేసుకొని కంఠస్థ పెట్టండి. రాకపోతే ఎలా వచ్చిందో కూడా నేను చెప్పాను. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటాం, మళ్ళీ ఈ ఫార్ములాసే రాస్తాను. నెక్స్ట్ కూడా నేను ఫార్ములాసే రాస్తాను. బోర్డు వైపు చూడండి, అలా ఒకసారి బోర్డు వైపు చూసుకోవాలి, అలా ఒకసారి నేను రాస్తాను. ఓకే చూడండి ఒకసారి. మరలా నేను రాసేది ఎవరి గురించి అమ్మా? క్యూబాయిడ్. ఎవరమ్మా? క్యూబాయిడ్. నేను మాట్లాడేది ఎవరి గురించి అన్నా? క్యూబాయిడ్. క్యూబాయిడ్.
Cuboid. Cuboid యొక్క ఎల్ఎస్ఏ చెప్పండి. L S A two H into L plus B square units, square units. T S A total surface area two into L B plus B H plus L H square units. Area అని వచ్చిందా? Square units. ఓకేనా? Volume length into breadth into height cube units. ఏంటమ్మా? Cube units. Length of the diagonal the square root under L square plus B square plus H square units. మనం ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఎవరిని? వాల్యూమ్ని. ఎవరినమ్మా? వాల్యూమ్ని. జనరల్గా వాల్యూమ్ అంటే ఏమైనా మాట్లాడుతున్నాను నాన్న ఏ షేప్కైనా సరే అంటే base area, area of base into height, area of base into height. ఎందుకు ఇలా గుర్తుంచుకోమన్నాను సార్ అంటే ఒక్కొక్కసారి సింపుల్గా బేస్ ఏరియా వేరుగా ఇచ్చేసి హైట్ వేరుగా ఇచ్చేసి వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఈ రెండు ఇంటూ చేసేయడమే. అర్థమైందా? సో వాల్యూమ్ ఈక్వల్ టు మరొకసారి length into breadth into height into అమ్మ ఇటు మధ్య ఉన్న రిలేషను. సార్ ఇప్పుడు నాకు లెంత్ కావాలి, క్వశ్చన్లో ఎలా ఇవ్వచ్చు అంటే వాల్యూమ్ ఇవ్వచ్చు, బ్రెత్ హైట్ ఇచ్చేసి లెంత్ అడిగితే ఈ బ్రెత్ హైట్ని పంపించేస్తే volume by breadth into height units, volume by breadth into height units. మరి బ్రెత్ కావాలి అంటే volume by length into height units, units. లేదు సార్ హైట్ కావాలి చెప్పండి, volume by length into breadth, volume by length into breadth units. క్లియరా? లెంత్ బ్రెత్ హైట్ కావాలనుకోండి అంటే జనరల్గా మనకు వాల్యూమ్ కావాలనుకోండి లెంత్ బ్రెత్ హైట్ ఇస్తాడమ్మా, అర్థమైందా? అంటే పొడవు వెడల్పు ఎత్తు ఇస్తాడు. అలా కాకుండా లెంత్ కావాలనుకోండి మిగతా రెండు ఇచ్చేసి వాల్యూమ్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ త్రీ ఫోర్ మెజర్మెంట్స్ ఉన్నాయి, volume, length, breadth, height. Volume కావాలంటే length into breadth into height. లేదు సార్ లెంత్ కావాలంటే volume by breadth into height, breadth కావాలంటే volume by length into height, height కావాలంటే volume by length into breadth. ఇది గుర్తుంచుకోవాలి కంపల్సరీ, ఓకేనా? సో ఇది మన దేనికి సంబంధించినటువంటి ఫార్ములాస్? క్యూబాయిడ్, ఓకేనా? మరి క్యూబ్ గురించి మాట్లాడేద్దాం డైరెక్ట్గా డైరెక్ట్గా గుర్తుంచుకోవాలి అందరూ కూడాను. సెకండ్ షేపు క్యూబ్, మనకున్న ఈ రెండు షేపులే లెసన్లో. సో క్యూబ్ ఎలా ఉంటుంది సార్? క్యూబ్ అంటే ఇంకెవరో కాదు, క్యూబాయిడే క్యూబ్. అంటే cube is also one of the cuboid. కాకపోతే ఇక్కడ లెంత్, బ్రెత్, హైటు త్రీ కూడా ఈక్వల్గా ఉంటాయి. ఎలా ఉంటాయమ్మా? త్రీ కూడా ఈక్వల్గా ఉంటాయి, సమానంగా ఉంటాయి. లెంత్, బ్రెత్, హైట్ మూడింటిని కూడా ఎస్ కానీ ఏ కానీ మీకు నచ్చిందంతా చూపించుకోండి, ఓకేనా? లెంత్ ఎంత ఉంటుందో బ్రెత్ అంతే ఉంటుంది, హైటు కూడా అంతే ఉంటుంది. వీటన్నిటిని కూడా ఏ కానీ ఎస్ కానీ మన ఇష్టం ఎలాగోలా చూపించుకోండి. లెంత్ బ్రెత్ హైట్ ఎలా ఉంటాయనన్నా సమానంగా ఉంటాయి. మరి ఇక్కడ ఏంటి సార్ ఫేసెస్ ఎన్ని ఉంటాయి? ఇప్పుడే మాట్లాడాం, సిక్స్ ఉంటాయి. వెర్టెసెస్ ఎన్ని ఉంటాయమ్మా? వెర్టెసెస్ ఎన్ని ఉంటాయి అన్నాం? ఎయిట్ ఉంటాయి. ఎడ్జెస్ ఎన్ని ఉంటాయమ్మా? ట్వెల్వ్ ఉంటాయి. ఇవి కూడా ఆయిలర్ ఫార్ములాని సాటిస్ఫై చేస్తాయి. ఆయిలర్ ఫార్ములా ఏంటి sir? F plus V equal to E plus two. ఓకేనా? ఇది కూడా జనరల్గా గుర్తుంచుకోండి, మీకు యూజ్ అవుతుంది. మరి చెప్పండి, క్యూబ్కి ఎగ్జాంపుల్గా మనం ఏం చెప్పుకుంటాం? మనం ఆడుతుంటాం రూబిక్ క్యూబ్, ఎప్పుడు కూడా ఇలా తిప్పుతూ ఆడుతుంటాం, దాన్ని క్యూబ్కి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా మన ఇంట్లో లేదా స్కూల్లో చాక్ పీస్ బాక్స్ ఉంటుంది, అది కూడా క్యూబ్ షేప్లోనే ఉంటుందన్నమాట. ఓకేనా? రూమ్స్ కూడా చాలా వరకు క్యూబ్ షేప్లో ఉంటాయి. మరి ఇక్కడ కూడా నేర్చుకోవాలి కదా మరి ఎల్ఎస్ఏ ఎల్ఎస్ఏ మరి ఇక్కడ క్యూబ్ అంటే అర్థం క్యూబ్కు ఉన్నటువంటి ప్రతి సైజ్ సైడ్ కూడాను ప్రతి ఫేస్ కూడా ఏ షేప్లో ఉంటుంది? స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇదిగోండి, ఇది నేను ఏదైతే డ్రా చేస్తే ఇది square, six sides six squares లాగా ఉంటాయి. అర్థమైంది? సిక్స్ ఫేసెస్ సిక్స్ స్క్వేర్స్ లాగా ఉంటాయి. ఎల్ఎస్ఏ అంటే ఏంటి? ఫోర్ సైడ్స్ యొక్క ఏరియా కాబట్టి ఫోర్ ఇంటూ సైడ్ స్క్వేర్ అంతే కదా. సైడ్ స్క్వేర్ కదా area formula, area of square, square units, four into side square. లేదు సార్ టిఎస్సి అడిగాడు, టోటల్ సర్ఫేస్ ఏరియా అడిగాడు. దీనికి ఎన్ని సైడ్స్ ఉంటాయి? సిక్స్ ఉంటాయి కాబట్టి six into side square, square units, six into side square square units. మరి వాల్యూమ్ ఏంటమ్మా? చూడండి, volume of cuboid is length into breadth into height కదా. మరి ఇక్కడ ఏమంటున్నాం? S into S into S, S into S into S, S ఏమవుతుంది? ఎస్ క్యూబ్ అయిపోతుంది, సైడ్ క్యూబ్ లేదా ఏ క్యూబ్. మీరు ఏ అనుకుంటే ఏ క్యూబ్, ఎస్ అనుకుంటే ఎస్ క్యూబ్. ఓకేనా? ఇక్కడ ఏ అనుకుంటే four A square, six A square, six A cube. ఓకేనా? మరి లెంత్ ఆఫ్ the diagonal ఏమవుతుంది అన్న అంటే root under three into A లేదా ఎస్ యూనిట్స్. ఓకేనా? ఇది square you cube units, volume కదా, క్యూబ్ యూనిట్స్, క్యూబ్ యూనిట్స్. అర్థమైందా? ఇవి గుర్తించుకోవాలి. మనకు కావాల్సింది ఎవరు sir? Side cube, that is volume of cube. ఓకేనా? మరి అక్కడికి వెళ్దాం ఒకసారి చూడండి. సో వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ అని ఏమని చెప్తున్నా నేను? సైడ్ క్యూబ్, ఏ క్యూబ్ లేదా ఎస్ క్యూబ్. నీకు వాల్యూము సైడ్ రెండు తెలిస్తే చాలు ఇక్కడ. ఓకేనా? ఒకవేళ నీకు సైడ్ కావాలా, ఈ త్రీని ఇటువైపు పంపించామనుకోండి, పవర్లో ఉన్న త్రీని దీన్ని మనం క్యూబ్ రూట్ అండర్ వాల్యూమ్ అంటారు. For example, if the side of a cube is four centimetres, four centimetres ఉంది ఒక సైడ్, ఒక క్యూబ్ యొక్క సైడ్, ఒక సైడ్ ఇస్తే చాలు, ఎందుకంటే క్యూబ్కి ఆల్ సైడ్స్ ఈక్వల్ కదా. అయితే వాల్యూమ్ ఎంత అని అడిగేటప్పుడు వాల్యూమ్ ఏం చేయాలి? Volume equal to side cube అంటే ఫోర్ క్యూబ్. ఫోర్ క్యూబ్ అంటే ఎవరు? Four into four into four into four, three fours, four four jar sixteen, sixteen four jar sixty four centimetre ఇస్తే సెంటీమీటర్ క్యూబ్ అని రాయాలి నువ్వు. అర్థమైందా?
ఇప్పుడు అలా కాదు, వాల్యూమ్ ఇచ్చేసాడు సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్, అయితే సైడ్ ఎంత అని అడుగుతాడు మీకు. అర్థమైందా? సైడ్ ఎంత? సైడ్ కావాలంటే ఏం చేయాలని చెప్పాను నేను? Cube under cube root under sixty four. So ఇది ఎవరు క్యూబు? ఫోర్ క్యూబ్ కాబట్టి four our answer, four centimetres. ఇలా గుర్తుంచుకోవాలి. అందుకోసం నీకేం రావాలి? అట్లీస్ట్ ఒక టెన్ క్యూబ్స్ అయినా వస్తే ఇందులో వచ్చేటువంటి సమ్స్ మనం ఈజీగా సాల్వ్ చేయగలుగుతాం. సో అందుకోసం నేను మీకు ఒక టెన్ క్యూబ్స్ నేర్పుతాను. చూడండి, ten cubes. One cube one, two cube eight, three cube twenty seven, four cube sixty four, five cube one twenty five, ఓకేనా? Six cube two hundred sixteen, seven cube three forty three, eight cube five hundred twelve, nine cube seven hundred twenty nine, ఓకేనా? టెన్ క్యూబ్ థౌజండ్ గుర్తుంచుకోండి, ఓకేనా? మరొకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో వన్ని క్యూబ్ చేస్తే చివర వన్నే వస్తుంది, ఫోర్ని క్యూబ్ చేస్తే చివర ఫోరే వస్తుంది, ఫైవ్ని క్యూబ్ చేస్తే చివర ఫైవే వస్తుంది, ఓకేనా? సిక్స్ని క్యూబ్ చేస్తే చివర సిక్సే వస్తుంది, నైన్ని క్యూబ్ చేస్తే నైనే వస్తుంది, జీరోని క్యూబ్ చేస్తే జీరోనే వస్తుంది చివర. కానీ ఇక్కడ టూని క్యూబ్ చేస్తే చివర ఎయిట్ వస్తుంది, ఎయిట్ని క్యూబ్ చేస్తే చివర టూ వస్తుంది. మనం ఆప్షన్స్ ఎలిమినేషన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఇవన్నీ కూడాను. అర్థమైందా? త్రీని నన్న క్యూబ్ చేస్తే చివర సెవెన్ వచ్చింది, సెవెన్ని క్యూబ్ చేస్తే చివర త్రీ వచ్చింది, మిగతావన్నీ కూడా దేనికి అవే వస్తాయి. అర్థమైందా? మరి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ట్వంటీ త్రీ క్యూబ్ వచ్చింది అనుకోండి, దీని యొక్క చివరి ప్లేస్లో ఎవరు వస్తారు? సెవెన్ వస్తుంది. ఆ విధంగా నేను గుర్తించుకుంటాను. అర్థమైందా? త్రీకి క్యూబ్ చేస్తే చివర సెవెన్ వస్తుంది, త్రీకి క్యూబ్ చేసిన చివర సెవెన్ వస్తుంది. అర్థమైందా? సెవెన్ వచ్చింది కాబట్టి సెవెన్ చివర ఉన్న ఆప్షన్ ఎలిమినేట్ చేసుకుంటాను. I mean తీసుకుంటే సరిపోద్ది నాకు. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ క్యూబ్ ఉంది, ట్వెల్వ్ క్యూబ్ అంటే చివరి ఎవరు వస్తారు? ఎయిట్ వస్తుంది. ఓకేనా? వన్ సెవెన్ టూ ఎయిట్ అనేది మన ఆన్సర్ జనరల్గా. అర్థమైందా? వన్ సెవెన్ టూ ఎయిట్ అంటే ఏ నెంబర్కి ఆ నెంబరే క్యూబ్, వన్కి క్యూబ్ వన్ క్యూబే, I mean చివరి వన్ వస్తే వన్ క్యూబే, ఫోర్ వస్తే ఫోర్ క్యూబే, ఫైవ్ ఉంటే ఫైవ్ క్యూబే, I mean five cube ఉందంటే ఫైవే, సిక్స్ క్యూబ్ ఉందంటే సిక్సే, నైన్ క్యూబ్ ఉంటే నైన్, జీరో క్యూబ్ ఉంటే జీరోనే. కానీ టూ ఉంటే ఎయిట్, ఎయిట్ ఉంటే టూ, త్రీ ఉంటే సెవెన్, సెవెన్ ఉంటే త్రీ. ఎందుకంటే క్యూబ్స్ కూడా మీకు రావాలి, సైడ్ క్యూబ్ డైరెక్ట్గా చేస్తాం కాబట్టి. ఓకేనా? ఓకే, దీంతో క్యూబ్స్ కూడా మీకు వచ్చినట్టుగా చూసుకోండి. ఫైనల్గా మనం ఏమంటున్నాను సార్ అంటే, so volume of cuboid, volume of cube, ఈ రెండు ఫార్ములాస్ వస్తే మీకు చాలు. మరొకసారి రాస్తాను ఇక్కడ. క్యూబాయిడ్కి వాల్యూమ్ ఫార్ములా, క్యూబాయిడ్కి వాల్యూమ్ ఓకేనా? So volume equal to, wait చేద్దామా, లేట్ పడుతున్నట్టుంది. Length into breadth into height. ఏంటమ్మా? Length into breadth into height. ఓకేనా? Length into breadth into height. Volume of cube is, volume of cube is, ఎందుకు లేట్ అవుతుంది కదా. Volume of cube is, volume of cube is side cube, side cube లేదా ఏ క్యూబ్ అని చెప్పుకున్నా no problem. Volume of cube is side cube. ఇక్కడ ఏమడుగుతాడు? Volume, length, breadth, height, four measurements తెలియాలి. వాల్యూమ్ అడిగితే మూడు ఇస్తాడు. లేదు సార్ లెంత్ అడిగితే మనకి ఏం కావాలి? Volume by breadth into height, volume by breadth into height. లేదు సార్ బ్రెత్ కావాలంటే ఏం చేయాలి? వాల్యూమ్ బై, ఓకేనా, length into height, volume by length into height. లేదు హైట్ కావాలంటే ఏమి ఇవ్వాలి? Volume by length into breadth, volume by length into breadth, అవే పడతాయి. ఓకేనా? ఇది హైట్. ఇక్కడ వాల్యూము సైడ్ రెండు తెలిస్తే చాలు. ఒకవేళ సైడ్ కావాలంటే ఏం చేయాలని చెప్పాను? Cube root under volume, cube root under volume. ఇవి మనకున్నటువంటి ఈ చాప్టర్లో ఉన్నటువంటి ఫార్ములాస్, అంతే, ఏం లేదు. మిగతాంతా కూడా మీకు ఎక్స్ట్రా చెప్పాలని చెప్పాం. ఓకేనా? ముందు ఇక్కడ వరకు కూడా క్లియర్గా మీరు నోట్ చేసుకోవాలి. వీడియో ఎంత ఎంత వచ్చింది? ఎస్. ఓకేనా? ఇది బేసిక్ ఫార్ములా.